నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. గత కొన్నేళ్లుగా గోదావరి గట్టు కావచ్చు, ఘాట్లు కావచ్చు, పారిశుద్ధ్య విషయంలో పూర్తిగా వదిలేశారు అటు నాయకులు ఇటు అధికారులు. వీళ్ళ ఎంతసేపు కూడా ప్రచారం మాత్రమే చేస్తారు, పనులు చాలా తక్కువ చేస్తారని ప్రజలు అంటున్నారు. అలా ఎందుకు అనే వివరాల్లోకి వెళ్తే ప్రపంచం నలుమూలల నుంచి కూడా RAJAHMUNDRY గోదావరి అందాలు చూడడానికి వచ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళంతా కూడా రకరకాల ఏ పనుల మీద వచ్చినా సరే కాసేపు గోదావరి గట్టు మీద కూర్చుందాం అనే ఆలోచనతో ఒక్క 10 నిమిషాలు కూర్చుండే చాలు అని అక్కడికి వస్తున్నారు. అయితే ఎక్కడా కూడా కూర్చోవడానికి ఉండదు. పొరపాటున కాస్త నదిలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుందామంటే ఏమాత్రం కూడా చూడడానికే ఒళ్ళు గగురు పొడిచే సన్నివేశాలు అక్కడ ఉంటాయి. అసలు ఈ అధికారులు నాయకులు కూడా గోదావరిని ఎందుకు విస్మరిస్తున్నారు? గోదావరి విలువ వీళ్ళకి తెలియక, లేకపోతే కనుమరుగు చేద్దామనా? వాళ్ళు అనుకున్నా జరగదు. ఎందుకంటే గంగానది తర్వాత అంత పవిత్రమైన నది గోదావరి. రోజు రోజుకి చాలా చండాలంగా అక్కడ పరిస్థితుల్ని మారుస్తున్నారు. అక్కడ ఘాట్లు కానీ ఫుట్పాత్లు కానీ నిర్వాసితులతో చెత్త చెదారంతో నిండిపోయి ఉంటున్నాయి ఎప్పుడూ కూడా. పొరపాటున శుభ్రం చేసే పరిస్థితి అటు అధికారులకే లేదు, చేయించే పరిస్థితి నాయకులకి లేదు. గోదావరి ఘాట్లలో కావచ్చు, గోదావరి నదిలో కావచ్చు, అక్కడ ఆ పరిసరాల్లో అడుగు పెట్టాలంటేనే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎంతోమంది హిందువులు జైనులు వాళ్ళ వాళ్ళ దేవాలయాలు తిరిగే ప్రదేశం ఈ గోదావరి గట్టు, ఈ ఘాట్స్ దగ్గరలో. వాళ్ళు చెప్పులు కూడా లేకుండా వెళుతూ ఉంటారు. చెప్పులు లేకుండా కాలు కింద పెట్టాలంటేనే దుర్భర పరిస్థితి ఆ ప్రాంతాల్లో ఉంటుంది. మరి నాయకులు ఎంతసేపు కంబాల చెరువు డెవలప్ చేస్తున్నాం, జేఎన్ రోడ్ డెవలప్ చేస్తున్నాం, ఏవి అప్పర్ రోడ్ డెవలప్ చేస్తున్నాం, దేవిచౌక్ డెవలప్ చేస్తున్నాం, పుష్కర్ ఘాట్ డెవలప్ చేస్తున్నాం అంటారు. అసలు గట్టు మీద ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు? గోదావరి తల్లి పవిత్రతను ఎందుకు దశ దిశలా వ్యాపించే విధంగా వీరు ప్రచారం చేయలేకపోతున్నారంటున్నారు ప్రజలు. ఈ నాయకులకి అధికారులకి పొరపాటునైనా సరే తల్లి గోదావరి విలువ తెలుసుకుంటారో లేదో చూద్దాం. ఆనాడు కాటన్ మహాశయుడు బ్యారేజీ నిర్మించి మనకి అన్నపూర్ణగా నామకరణం చేశాడు. అన్నపూర్ణ అంటే ప్రత్యేకించి అక్కర్లేదు, మనకు అన్నం పెట్టే అమ్మ గోదావరి అమ్మ. ఆ నీరు వృధా కాకుండా ఎక్కడి నుంచో వచ్చిన మహానుభావుడే ఇక్కడ బ్యారేజీ నిర్మిస్తే ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలమవుతుందని గ్రహించాడు. మరి పక్కనే ఉన్న ఆ నీళ్లు తాగుతున్న ఈ నాయకులకి అధికారులకి ఎప్పటికీ జ్ఞానోదయం అవుతుందో తెలియదంటున్నారు ప్రజలు.
అయ్యా, చాలా దూరం నుంచి గోదావరి ప్రాంతానికి అనేక పుణ్య కార్యక్రమాలకు వస్తుంటారు. ఇక్కడ చూడండి, పరిశుభ్రంగా లేదు, అసౌకర్యంగా ఉంది, సౌకర్యవంతం ఏమీ లేవు. స్నానం చేయడానికి కూడా సౌకర్యవంతం లేదు. ఏదైనా కార్యక్రమాలు చేద్దామన్నా చాలా అనీజీగా ఉంది. దయచేసి అధికారులందరూ కూడా పరిశుభ్రం చేసి ఘాట్లు శుభ్రం చేసే కోరుచున్నాము.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.